Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు నా వీడియోలో చూపించబోయే రెసిపీ అందరికీ ఇష్టమైన ఫేవరెట్ రెసిపీ అండి. అది పులిహోర. అన్ని ఫంక్షన్స్లోకి, ప్రతి పండగకి ఇది లేనిదే మనం ఏ ఒక్కటి కూడా జరుపుకోం కదా. ఒక్కొక్కరు చేస్తే పులిహోర ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. రకరకాల పులిహోరలు చేసుకుంటారు. ఈరోజు నేను మీకు చింతపండుతో పులిహోరని చేసి చూపిస్తున్నాను. దీనికోసం అర కేజీ బియ్యం తీసుకున్నాను. ఇలా 2 పావులు ఈ కొలతలతో కరెక్ట్గా మీరు ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక పావుకి ఈ ఒక లోట అంటే 2 పావులు అందులో పడతాయన్నమాట. ఇలా 2 వేసుకున్నాను. ఏదైనా కొలత 1కి 2. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే పులిహోర విడివిడిగా ఉండాలి, అట్ the same time మెత్తగా కూడా ఉండాలి. అప్పుడే టేస్టు చాలా చాలా బాగుంటుంది. ఇలా నేను ఎక్స్ట్రా కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసుకున్నట్లయితే అన్నం విడివిడిగా వస్తుంది. ఒక్కొక్కరి రైసు ఒక్కొక్కలా ఉడుకుతుందండి. మనం చూసి మనకి ఎప్పుడూ అలవాటే కాబట్టి దాన్ని బట్టి వేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని మూత పెట్టేసుకొని 2 స్టీమ్లు వస్తే సరిపోతుందండి. కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు దీనికోసం మనం చింతపండుని నానబెట్టుకోవాలి. నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఇలా దగ్గరగా పట్టుకుంటే ఇలా వచ్చింది. ఈ పులిహోరలో పులుపు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది చింతపండుని బాగా వాష్ చేసుకొని ఇలా వాటర్ వేసుకొని ఒక్క నిమిషం పాటు మనం స్టవ్ మీద పెట్టుకున్నట్లయితే వేగంగా చింతపండు మనకి మళ్ళీ గుజ్జు తీసుకునేటప్పుడు కరెక్ట్గా నానిపోతుంది. ఇలా అన్నం ఉడికిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ రైస్ అంతా వేసుకొని ఇలా విడివిడిగా కలుపుకొని చల్లార్చుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలి. పులిహోరలో కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. నేను అర కేజీ చేస్తున్నాను కదా. అలాగే పోపు దినుసులు కూడా ఎక్కువే పడతాయి. ఇలా వేరుశనగ పలుకులు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసాను. జీలకర్ర కూడా వేసుకోవచ్చండి ఇందులో. ఇలా వేసుకొని వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చిగా ఉండిపోతాయి. కొద్దిగా అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అల్లం వేసుకుంటే పులిహోరకి చాలా చాలా బాగుంటుంది.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత నేను 12 పచ్చిమిరపకాయలు, ఒక 10 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకున్నాను. కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని పులిహోరలో తప్పకుండా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా కొంచెం ఎక్కువే వేసుకున్నాను. నేను అర కేజీ చేస్తున్నాను కాబట్టి ఈ కొలతలతో చేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం చల్లార్చి పెట్టుకున్నాం కదా, అన్నంలో ఇలా వేసేసుకోవాలి. కొంతమంది చింతపండుని ఈ పోపులో ఉడికిస్తారండి. అలా అయితే అన్నీ మెత్తబడిపోతాయి. నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనం ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇలా తీసుకున్నట్లయితే పులిహోర తినేటప్పుడు మనకి కొంచెం కొన్ని చోట్ల డస్ట్ కొంచెం ఇసుకిసుగ్గా తగులుతుంది. అలా రాకుండా చక్కగా ఇలా చేసుకున్నట్లయితే పులిహోర తినేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కొంతమంది దగ్గర ఆ డస్ట్ అది వచ్చేస్తూ ఉంటుంది, తినాలనిపించదు. అలా రాకుండా ఉండాలంటే ముందు మనం ఇలా నీళ్లు వేసుకొని చింతపండు గుజ్జుని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా స్ట్రెయినర్లో ఈ చింతపండుని మనం తీసుకున్నాం అనుకోండి, అందులో ఒక్క డస్ట్ పార్టికల్ కూడా రాదు. ఫ్రెష్గా చక్కగా ఉన్నట్టు ఉంటుంది. చూడండి, చూపిస్తాను. చింతపండులో కొంచెం డస్ట్ అది ఉంటూ ఉంటుంది, మనం కడిగి తీసుకుంటూ ఉంటాం కదా, అందుకే. ఇప్పుడు ఇలా అంతా ఈ స్ట్రైనర్లో వడగట్టుకొని ఈ చింతపండు గుజ్జుని ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నట్లయితే పులిహోర తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం మరిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో నేను కొద్దిగా ఆయిల్ వేసాను. వేసి ఈ చింతపండు గుజ్జుని ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను వేసిన సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. చూసారా, లాస్ట్కి ఏ చెత్త లేకుండా అలా వేసుకోవాలి. ఇలా 1.5 స్పూన్ అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటాను. వేసుకొని ఇదంతా ఒకసారి కలిసేలా కలుపుకొని ముందుగా మనం హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కాసేపు అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఈ చింతపండు గుజ్జుని బాగా ఉడికించుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి సిమ్లో పెట్టుకోవాలి.
ఇలా నూనె మనకి బయటికి ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే కరెక్ట్గా ఉడికినట్టు, లేకపోతే మనకి పులిహోర చింతపండు పచ్చివాసన వస్తూ ఉంటుంది. ఇలా కొంచెం మనం ఆయిల్ వేసామనుకోండి, అసలు ఆ పచ్చి స్మెల్ రాకుండా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పులిహోర చేసుకునేటప్పుడు అన్నం విడివిడిగా ఉండాలి, మెత్తగా కూడా ఉండాలి. అన్నం కరెక్ట్గా మనం చేసుకోవాలి, ఉడికించుకోవాలి. వాటర్ అది జాగ్రత్తగా పోసుకొని, మరీ ముద్దగా అయినా బాగుండదు. పలుకు పలుకుగా ఉన్నా కూడా మనం ఎంత బాగా టేస్ట్గా చేసినా కూడా ఆ టేస్ట్కి తగ్గట్టుగా పులిహోర ఉండదన్నమాట. ఇదేనండి నా స్టైల్లో పులిహోర. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching.